కమలమున్న మనకు ఏదైనా కమలమే దేశమైన కమలమే ధర్మమైన కమలమే ఎంపీ అభ్యర్థిన కమలమే ఎమ్మెల్యేన కమలమే కమలమొక్కటే ఈ దేశ భవిష్యత్తు ఈ కమలమొక్కటే మీ బిడ్డల భవిష్యత్తు కళ్ళు మూర్చిన కమలన్ని మరవకండి ఈ కమలంని కాపాడుకుంటే ఈ కమలం మిమ్మల్ని కాపాడుకుంటది ఈ దేశాన్ని కాపాడుకుంటది ఈ ధర్మాన్ని కాపాడుకుంటది కాబట్టి దయచేసి రాబోయే సంగ్రామంలో ఇంకా రెండు నెల రెండు నెలలు జరిగే సంగ్రామంలో ప్రజాస్వామ్య ప్రక్రియలో ఓటే ఆయుధం ధర్మానికి ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచించండి అయ్యోధ్య రాముని ఒక్కసారి మనసులో నలుచుకోండి లోపలికి తెరల మాటల పోలింగ్ బూత్న వెళ్ళినప్పుడు ఎవరు లేరు మీరు మీ అంతరాత్మ అయోధ్య రాముడి అక్షంతలు కూడా ఒక్కడి జ్ఞాపకం కట్టే మన ధర్మం మనము నిత్యం నూతనమై వెలుగుతాము మళ్ళొక్కసారి మూడోసారి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మూడోసారి గెలిపించుకొని ప్రపంచానికి మనకు ఆత్మగౌరవ కిరీటం ఎగిరేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరం సెలవు తీసుకుంటున్నాను